Sunrisers Hyderabad qualify టూలో ఆల్రౌండర్ షోతో అదరగొట్టింది. చెపాక్ వేదికగా జరిగిన క్వాలిఫై టూలో రాజస్థాన్ రాయల్స్ పై ముప్పై ఆరు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఎనిమిదేళ్ల తర్వాత తొలిసారి ఫైనల్ కు దూసుకువచ్చింది. ఫైనల్స్ పోరు కోసం కోల్కతా నైట్ రైడర్స్ తో తలపడనుంది. మందుగుడి పిచ్ పై తొలుత బ్యాటింగ్ చేసిన SRH నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట డెబ్బై ఐదు పరుగులు సాధించింది. క్లాసెన్ యాభై పరుగులతో తన సత్తా చాటాడు. Rahul Tripathi తన నుంచి మరోసారి ఒక విలువైన ఇన్నింగ్స్ ఆడాడు. అతడు పన్నెండు బంతుల్లో ముప్పై ఏడు పరుగులు సాధించాడు. ఇక Travis Head ముప్పై నాలుగు పరుగులతో పర్వాలేదనిపించాడు. రాజస్థాన్ బౌలర్లో ఆవేష్ ఖాన్ మూడు వికెట్లు, ట్రెంట్ బౌల్ట్ మూడు వికెట్లు తీయగా సందీప్ శర్మకు రెండు వికెట్లు దక్కాయి. ఇక అనంతరం ఛేదనలో రాజస్థాన్ రాయల్స్ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట ముప్పై తొమ్మిది పరుగులకే పరిమితమైంది. ఇందులో ధ్రువ్ జూరెల్ యాభై ఆరు పరుగులు సాధించాడు. యశస్వి జైస్వాల్ నలభై రెండు పరుగులు సాధించాడు. అయితే సన్ రైజర్స్ బౌలర్స్ షాబాజ్ అహ్మద్ మూడు వికెట్లు, abhishek sharma మూడు వికెట్లు తీసి రాజస్థాన్ రాయల్స్ ను చిత్తు చేశారు. నటరాజన్ కమిన్స్ చెరో వికెట్ తీశారు. ఇక ఇదిలా ఉంటే రేపటి ఫైనల్లో KKR పై విజయం సాధిస్తే తెలుగు టీం ఖాతాలో మూడవ టైటిల్ చేరుతుంది. రెండు వేల తొమ్మిదిలో గిల్క్రిస్ట్ నేతృత్వంలో Deccan Chargers తొలిసారి ట్రోఫీని గెలిచిన విషయం తెలిసిందే. ఆ తర్వాత డేవిడ్ వార్నర్ సారథ్యంలోని సన్ రైజర్స్ టీం రెండో కప్పు సాధించింది. అయితే రెండు వేల తొమ్మిదిలో విజేతగా నిలిచిన Deccan Chargers ఆ ముందు సీజన్ అంటే రెండు వేల ఎనిమిదవ సీజన్లో ఫెయిల్ అవర్ ప్రదర్శన చేసింది. తొలి సీజన్లో పాయింట్ల పట్టికలో అట్టడుగున నిలిచింది. దీంతో రెండో సీజన్లో చార్జర్స్ గెలుస్తుందని ఎవరూ ఊహించలేదు. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ అద్భుతంగా Deccan Chargers ట్రోఫీని సాధించింది. అదే ఇప్పుడు రిపీట్ కాబోతుందని అభిమానులు భావిస్తున్నారు. గత సీజన్లో పదవ స్థానంలో నిలిచిన SRH ఈసారి ఫైనల్కు చేరింది. టైటిల్కు అడుగు దూరంలో నిలిచింది. ఇక రెండు వేల తొమ్మిది సెంటిమెంటుతోనే రెండు వేల ఇరవై నాలుగులోనూ సన్ రైజర్స్ విజేతగా నిలుస్తుందని Orange Army భావిస్తుంది.